అమెరికా అయినా ఇండియా అయినా మార్నింగ్ లేవగానే ఇలా ఇడ్లీ పిండి మాత్రం బయట పెట్ట బయట పెడతాను. సో ఎందుకంటే వీక్లో ఫైవ్ డేస్ మాత్రం మా ఇంట్లో ఇడ్లీనే తింటాము. అండ్ దాని తర్వాత ఇక్కడ అమెరికాలోకి వచ్చేసరికి ఫిల్టర్ వాటర్ తాగుతాము. ఇట్లా ఈ ఫిల్టర్లో వాటర్ ఫిల్ చేసుకొని ట్యాప్ వాటర్ అనమాట. చాలా తక్కువ మంది టెన్ పర్సెంట్ అలా ప్యాక్డ్ వాటర్ వాటర్ బాటిల్స్ కొనుక్కుంటారు. సో నైట్ ఏమన్నా దీంట్లో ఆల్రెడీ వాటర్ ఉంటే వాటిని మొత్తం ఎంప్టీ చేసేసి కొత్తగా ఫ్రెష్గా వాటర్ పడతాను. సో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని మళ్ళీ బాయిల్ చేసుకొని మరి పిల్లలకైతే ఇవ్వాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, పైన అయితే నేను ఆ వాటర్ని ట్యాప్తో పడుతుంటే కింద మనకి ఫిల్టర్ అయ్యి వాటర్ వస్తాయి అనమాట. సో ఇదే వాటర్ మేము తాగుతాం అనమాట డైలీ. సో దాని తర్వాత ఇప్పుడు హాలిడేస్ కాబట్టి నైట్ డిష్ వాషర్ ఆన్ చేసేసి పడుకుంటే మార్నింగ్కి ఇలా మొత్తం క్లీన్ అయిపోతాయి. సో మనకు కావాల్సినవి ఇడ్లీకి కావాల్సిన ప్లేట్స్ అన్నీ బయట పెట్టేసేసుకొని సో తర్వాత స్లోగా మనకు అవసరమైనవి తీసుకుంటూ ఉంటాను. సో చాలా తక్కువ గిన్నెలే మనం చేత్తో వాష్ చేసుకొని మోస్ట్లీ అన్నీ నేను డిష్ వాషర్లోనే వేసేస్తాను. సో దాని తర్వాత మనకి నేను పిల్లలు లేచే ముందే నేను వాటర్ మొత్తం బాయిల్ చేసి పెట్టేసి సో లేవగానే వాటర్ ఇచ్చేస్తాము. మా ఇంట్లో అందరూ ఇలా వాటర్ తాగుతాము మార్నింగ్ లేవగానే. అండ్ అప్పుడప్పుడు జీరా వాటరు, అప్పుడప్పుడు చెక్క లేదంటే జింజర్ వాటరు, అట్లా టైం కుదిరినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా వాటర్ ఇలా బాయిల్ చేసుకొని మార్నింగ్ ఇస్తూ ఉంటాము. హనీ ఏమైనా యాడ్ చేసుకుని దాంట్లో తీసుకుంటాను. అండ్ ఇక్కడ కాస్ట్కోలో వచ్చేసి ఇక్కడ మేము హ్యాండ్ పీల్ అనేసి ఉంది చూసారు కదా. సో రెయిన్బో క్యారెట్స్ అంట. సో డిఫరెంట్గా కనిపించి తీసుకున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయి క్యారెట్స్. సో బట్ ఎంత హెల్తీగా ఉన్నాయనేది తెలియదు కానీ సో టేస్ట్ అయితే నార్మల్గానే ఉన్నాయి. అండ్ ఇదైతే నేను గ్రేట్ చేసేసుకొని ఈ ఇడ్లీ పిండిలో అయితే మోస్ట్లీ ఎవ్రీ టైం ఎప్పుడన్నా నాకు టైం కుదిరినప్పుడు మాత్రమే ప్లేన్ ఇడ్లీ వేస్తుంటాను. So most of the time నేను ఇలా క్యారెట్ తురిమేసేసి అవి యాడ్ చేస్తాను. అవి యాడ్ చేసేసి ఇడ్లీ వేస్తాను. స్పెషల్గా పిల్లలకి వేసే ఇడ్లీలో మాత్రం ఎక్కువగా యాడ్ చేస్తాను. ఇది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అనమాట. ఇక్కడ అమెరికన్స్లో అమెరికాలో ఎక్కువ ఇది వాడుతూ ఉంటారు. మన ఇండియాలో కూడా ఇప్పుడు అందరూ మోస్ట్లీ తెలుసుకున్నారు, వాడుతూ ఉన్నారు, అక్కడ కూడా వచ్చేసింది అనమాట. సో దీంట్లో మనం వాటర్ పోసేసి పెట్టేసేసి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో ఈ ఆప్షన్స్లో మనం ఏదైనా pressure cook five minutes five minutes six minutes పెట్టేస్తే చాలు, మనకి ఇడ్లీ రెడీ అయిపోతాయి. బట్ చాలా అప్పుడప్పుడు మాత్రమే దీన్ని యూజ్ చేస్తాను నేను. బట్ నేను నార్మల్గానే మన గిన్నెల్లో నార్మల్గా ఇడ్లీ వండినప్పుడు టేస్టే బాగుంటాయి, కొంచెం మంచిగా పొంగుతాయి, చాలా బాగా వస్తాయి. నాకు ఎందుకో దీనికన్నా విడిగా వండిన టేస్ట్ నచ్చుతాయి అనమాట. సో ఇక్కడ చూసారు కదా, నేను ప్రెషర్ కుక్ ఆప్షన్ ఉంటే మోస్ట్లీ ప్రెషర్ కుక్ యూజ్ చేస్తాను. సిక్స్ మినిట్స్ పెట్టాను. సో సిక్స్ మినిట్స్లో మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి.
ఇక్కడ మనకి నార్మల్ కుక్కర్లోనే ఇక్కడ మనకి స్టీమ్ అయితే వస్తుంది. మనం దాన్ని రిలీజ్ చేసిన తర్వాత మాత్రమే యూజ్ చేయాలి. చాలా డేంజరస్ అనమాట మనకి రిలీజ్ చేయకుండా యూజ్ చేస్తే ఆ ఎలక్ట్రిక్ కుక్కరు చాలా డేంజరస్ అనమాట. చాలా కేర్ఫుల్గా యూజ్ చేయాలి దాన్ని. సో ఇవాళ మా పాపకి హాలిడేస్ కాబట్టి సో సరదాగా ఇట్లా డిష్ వాషర్లో గిన్నెలు తీస్తూ ఉంటుంది. సో అమెరికాలో తన్వి మన్ను ఎప్పుడు మన్ను కనపడ్డు కాబట్టి ఇదిగోండి వీడు మన్ను, వీడి కోసం ఒక చిన్న లైక్ వేసేసి అలా సబ్స్క్రైబ్ బటన్ మీద అలా కొట్టేసేస్తే బాగుంటుంది. అండ్ ఇవాళ మూవీ ప్లాన్ అయితే ఉండింది తన్వికి, దానికోసం నేను చిన్న ఫుల్ మకానా, ఒక స్వీట్, ఏదో బిస్కెట్స్, ఇది మ్యాంగో రోల్ అనమాట. సో ఇంట్లో మిగిలిన ఐటమ్స్ మొత్తం బ్యాగ్లో వేసుకొని తీసుకుపోతున్నాను. సో సరదాగా చూస్తూ తింటుంది కదా తన్వి అనేసి. సో ఇలా మూవీకి అయితే స్టార్ట్ అయిపోయింది తన్వి ఇవాళ. ఇది హాయ్ నాన్న మూవీ. సో చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మూవీ థియేటర్లోకి ఎంటర్ అయిపోయాము. సో ఆల్మోస్ట్ టైం అయితే ఆన్ టైం అయితే రీచ్ అయిపోయాం అనమాట. సో చూపిస్తాను లోపల మనకి ఇక్కడ థియేటర్ ఎలా ఉంటుంది, ఎంతమంది ఉన్నారు మన హాయ్ నాన్న మూవీకి చూద్దాము. సో మేము స్క్రీన్ ఎయిట్ అనమాట, లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాము. సో థియేటర్ అయితే చిన్నదే, నేను పూర్తిగా దాన్ని రికార్డ్ చేయలేకపోయాను. మోస్ట్లీ చాలామంది జనాలతో అయితే అది ఫుల్ అయిపోయింది. సో నెక్స్ట్ టైం నేను మంచి బ్లాగ్తో అయితే వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. And like చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నేను ఆల్రెడీ అమెరికాలో గ్రోసరీ షాపింగ్స్ అవన్నీ నేను ఆల్రెడీ చిన్న చిన్న షార్ట్స్ చేసి పెడుతుంటాను. Please visit the channel and subscribe the channel. Thank you so much.